వాడతారు మాక్సిమం. ఇది అయితే హిమాచల్ ప్రదేశ్లో అవుతుంది. పెద్ద పెద్ద చెట్లలో నీళ్ళు పడితే కంటిన్యూగా ఫ్లవర్ లాగా తయారవుతుంది అనమాట. తర్వాత ఇది తీసేసి స్టోన్ ఫ్లవర్ ఇన్ రే బాగా రియర్, ఇది బయట దొరకవు అసలు, కానీ మా దగ్గర ఉన్నాయి. బిర్యానీ మసాలా ఇది బిర్యానీకి వాడతారు, స్టోన్ ఫ్లవర్ ఇన్ పేరు. తర్వాత పెద్ద ఇలాచీ, ఇది ఇలాచీ అయితే ప్రాచీన జమానా నుంచి ఉంది, ప్రాచీన ఇలాచీ ఇది. గ్రీన్ ఇలాచీ అయితే తర్వాత వచ్చింది, కొన్ని సంవత్సరాలు అయింది, ఒక వెయ్యి సంవత్సరాలు రెండు వేల సంవత్సరాలు అయింది. కానీ ప్రాచీన జమానాది బ్లాక్ ఇలాచీ మెయిన్. తర్వాత షహాజిరా, ఇదైతే పులావ్కి బిర్యానీకి వాడతారు ఎక్కువ మ్యాక్సిమం. తర్వాత మా దగ్గర మిరియాలు ఉంది, ఇది ప్యూర్ మిరియాలు. యాభై కేజీ బస్తాల ఒక మిరియాలు కూడా డూప్లికేట్ రావు, అన్ని ఒరిజినల్. ఏ మిరియాలు తినినా ఫుల్ ఘాటు ఉంటుంది. ఇది ఇలాచీ, ప్రతి ఇలాచీలో సీడ్స్ ఉంటుంది, గట్టిగా ఉంటుంది. మ్యాక్సిమం మీకు బయట మార్కెట్లో అంటే తొక్క తొక్క అమ్మిస్తారు కదా, అలా ఉండదు, గట్టిగా ఉంటుంది. మొత్తం లెవెన్ ఎంఎం ఇలాచీ ఇది, క్వాలిటీ పర్పస్ ఇది మంచిగా ఉంటుంది. లవంగాలు కూడా ఆయిల్ తీయలేదు, లవంగాలు ఆయిల్ తీస్తే ఈ లవంగాలు మొత్తం బ్లాక్ అయిపోతుంది, ఇది ఫుల్ రెడ్గా ఉండి మంచి సెట్గా ఉంటుంది. ఇది మరాఠీ మొగ్గ, ఇది కూడా బిర్యానీలు వాడతారు. బిర్యానీ చేపల కూరకి బాగుంటాయి. ఇది చేపల కూర మాత్రం రుచి వస్తుంది, రైస్కి ఒక ఫ్లేవర్ వస్తుంది. బిర్యానీ రైస్, కాశ్మీరీ పులావ్ దీనికి బాగుంటుంది. తర్వాత అనాస్కూల్, అనాస్కూల్ కూడా ప్యూర్. జాపత్రి, జాపత్రి ఇప్పుడు మ్యాక్సిమం మూడు వేల వరకు రేట్ అయిపోయింది, కానీ మా దగ్గర ప్యూర్ ఉంటుంది, ఒరిజినల్, అస్సలు కల్తీ ఉండదు. దాల్చిన చెక్క, తర్వాత కాజు, పిస్తా, బాదాం ఏదైనా ఇరవై రూపాయలే. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు సెట్ అయ్యేలాగా ఐటమ్ ఇది. కిష్మిష్ అయినా, బ్లాక్ కిష్మిష్ అయినా, ఉసిరి పప్పు అయినా, సాల్ట్ ఉసిరి అయినా, ఇది అన్ని ఇరవైకి సెట్ అయినలాగా ఐటమ్ ఇది అన్ని. తర్వాత సోప్ బిల్లాలు, గుడ్లు బిల్లాలు చెప్తారు కదా చిన్న పిల్లలు, సోప్ బిల్లాలు ఉంది ఇక్కడ. వైట్ సోప్ ఉంది, కలర్ సోప్ ఉంది, నేచురల్ సోప్ ఉంది, వితౌట్ కెమికల్ వితౌట్ కలర్ ఉంటుంది. టూటీ ఫ్రూటీ, కర్ణాటక చెరీ ఉంది మా దగ్గర. తర్వాత టాపీస్లో చాలా ఐటమ్ ఉంది. Orange candy, pan candy, mix fruit candy, కాలాఖట్ట. కాలాఖట్ట అంటే చాలా పాత చాక్లెట్ ఇది. ఇవి ఒక కోలా ఫ్లేవర్ వస్తుంది, కోలా ఫ్లేవర్. ఈ టైప్లో అన్ని మసాలా. తర్వాత గుమ్మడి గింజలు, సన్ఫ్లవర్, దోసపప్పు. తర్వాత మా దగ్గర బాదాం కటోరా ఉంది సార్. బాదాం కటోరా అంటే ఇది బాదాం కటోరా. ఒక పీసు హాఫ్ గ్లాస్ నీళ్ళ నానబెట్టాలా, హాఫ్ గ్లాస్ నీళ్ళు ఎంత జెలీ అయిపోతుంది. జెలీ అయిన తర్వాత పాలాల కలిపి తాగాల. జిగర్ తండా ఇస్తారు కదా మధురై డ్రింక్, జిగర్ తండాలో ఇది కలుపుతారు. సలువగా చేస్తాయి కడుపులో బాగా. ఒక పీస్ నానబెట్టాలా, తెల్లవారి తాగాల, మొత్తం జెలీ అయిపోతుంది. రెండు స్పూన్ పాలాల కలపాలా, పంచదార కలిపేసి జ్యూస్ లాగా తాగొచ్చు, బాగుంటాయి. హెల్త్కి మంచి ఇది, బోన్స్ కొంచెం స్ట్రాంగ్ ఉంటుంది. బాదాం జిగిరి ఇది, బాదాం చెట్టుతో వస్తుంది జిగిరి ఇది, బాదాం గమ్.